మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డికి అనుకోని సంఘటన ఎదురైంది. ఆయన కుమార్తె నేహారెడ్డికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు భారీ జరిమానా విధించింది. విశాఖపట్నం బీచ్ పరిసరాలలో నిబంధనలు ఉల్లంఘించి చేపట్టిన నిర్మాణాల కారణంగా పర్యావరణానికి హాని కలిగినట్టు కోర్టు స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో నేహారెడ్డికి పదిహేడు కోట్ల జరిమానా విధిస్తూ తీర్పు వెలువరిచింది. కోర్టు విచారణలో తేలిన దానికి అనుగుణంగా ఆమె చేసిన నిర్మాణాలు కోస్తా నియంత్రణ మండలి నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నట్లు నిరూపితమయ్యాయి. ఆ నిర్మాణాల వల్ల ప్రకృతి సమతుల్యత దెబ్బతినే అవకాశం ఉందని, ఇప్పటికే హానికర ప్రభావాలు కనిపిస్తున్నాయని పర్యావరణ శాఖ నివేదికలు చెబుతున్నాయని కోర్టు పేర్కొంది. నిబంధనలు ఉల్లంఘించారన్న కారణంగా ప్రతిరోజు ఒకటి పాయింట్ రెండు లక్షల చొప్పున పద్నాలుగు వందల యాభై ఐదు రోజులకు సంబంధించి మొత్తం పదిహేడు కోట్లు విధించబడ్డాయి. ఈ నిర్మాణ విషయంలో నిబంధనలు గాలి కుదిరినట్లు వ్యవహరించారని, ప్రకృతిని కాపాడేందుకు తీసుకున్న చర్యల్ని పట్టించుకోలేదని కోర్టు అభిప్రాయపడింది. పర్యావరణం పరిరక్షించాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిబంధనలు అమలు చేస్తోంది. వాటిని వ్యతిరేకంగా ఈ నిర్మాణాలు జరిగినట్లు కోర్టు స్పష్టమైన ఆధారాలతో తీర్పు ఇచ్చింది. దీనిపై కోర్టు తీవ్ర హెచ్చరికలు కూడా చేసింది. నష్టపరిహారం చెల్లించకపోతే లేదా దానిని పునరుద్ధరించకుండా వదిలితే జరిమానా రెట్టింపు చేయబడుతుందని కోర్టు హెచ్చరించింది. కొందరు పర్యావరణవేత్తలు కోర్టు తీర్పును స్వాగతిస్తుండగా పలువురు వైసీపీ నేతలపైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాజకీయంగా చట్టాలకు మించిన స్థాయిలో కొందరు వ్యవహరిస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇది ఒక వ్యక్తి తప్పిదంగా కాకుండా ప్రకృతిని తక్కువ చేసి చూస్తే ఎంతటి మూల్యం చెల్లించాల్సి వస్తుందని హెచ్చరికగా భావిస్తున్నారు. ఇకపై పర్యావరణ నిబంధనలు విస్మరించిన ప్రతి ఒక్కరూ ఇలాగే చట్టపరమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని కోర్టు సందేశం ఇచ్చినట్లు నిపుణులు అభిప్రాయపడుతున్నారు.